ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాత్రి 12 లోపు రహస్యంగా నిమ్మకాయ పరిహారం చేస్తే చాలు, కోరుకున్న వారు ఉదయం లేచేసరికి మీ కళ్ళ ముందుంటారనమాట. అంతటి అద్భుతమైనటువంటి ఈ యొక్క పరిహారం అన్నమాట. ఈ నిమ్మకాయతో పరిహారం అనేది చాలా అద్భుతంగా 100కి 100% అనేది లభిస్తుందన్నమాట. నిమ్మకాయ అనేది మనకి పరిహార శాస్త్రానికి చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. అతి శక్తివంతమైనది కాబట్టి నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా సరే తాంత్రిక పూజలు చాలా చేస్తూ ఉంటారనమాట. మనం కోరుకున్న వ్యక్తి మన వశం అవ్వడం కోసం, మనం కోరుకున్న ధనం మన వశం అవ్వడం కోసం ఈ యొక్క నిమ్మకాయతో ఈ పరిహారం అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం కోరుకున్న వారు, మనల్ని బాగా ప్రేమించిన వారు ఒక్కొక్కసారి దూరం అయిపోతారు. ఎంత దూరం అయిపోతారంటే మన మాట వింటేనే వాళ్ళ దూరంగా వెళ్ళిపోతారు. మన మాట అంటే మనం కనిపిస్తేనే అసహ్యంగా చూస్తారనమాట. అటువంటి వారందరి కోసం మళ్ళీ వారు మునుపట్ల మాతో ప్రేమగా ఉండాలి, వారితో మేము సంతోషంగా ఉండాలి, మా మధ్య వచ్చేటటువంటి గొడవలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మళ్ళీ మేము ప్రేమతో ఉండాలని అమ్మవారికి మనస్ఫూర్తిగా మీ యొక్క నా ఒక సంకల్పం చెప్పుకొని ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే 100కి 100% అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. కావాల్సిందంతా కూడా ఒక మంచి నిమ్మకాయని తీసుకోవాలి. అలాగే నిమ్మకాయని అంటే నమ్మకంతో చేసుకోవాలన్నమాట. నమ్మకంతో చేస్తే ఎలాంటి పనైనా సరే అద్భుతంగా పనిచేస్తుంది. నిమ్మకాయ అనేది మీకు ఉండేటటువంటి దిష్టి దోషాన్ని, మీ ఇంటికి ఉండేటటువంటి దిష్టి దోషాన్ని తీసేయడానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నిమ్మకాయతో మీకున్నటువంటి దోషాలు, మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు కోరుకున్న వారితో సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈరోజు నిమ్మకాయతో రహస్యంగా ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ప్రతిరోజు కూడా మీరు ఈ పరిహారం చేసేటప్పుడు ఏం చేస్తారంటే, ఆ రోజు సాయంకాలమైనా ఉదయమైనా సరే గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నిమ్మకాయను అంటే మీరు ఏ రోజైతే ఈ పరిహారం అంటే ఈ పరిహారం అనేది సాయంకాలం 6 నుంచి రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. కానీ సాయంకాలము 6 నుంచి 8, 9 మధ్యలో చేసుకుంటే మంచిదనమాట. మీరేం చేస్తారంటే ఈ పరిహారం చేసేటప్పుడు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక నిమ్మకాయ 2 ముక్కలుగా కోసి ఆ 2 ముక్కలు కూడా పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి గుమ్మం ముందు 2 వైపులు కూడా పెట్టాలి.
అలా రెండు నిమ్మకాయ చెక్కల పైన పసుపు కుంకుమ వేసుకున్నారు కదా, ఆ రెండు నిమ్మకాయ చెక్కల పైన రెండు రెండు కర్పూర బిళ్ళను వెలిగి అంటే పెట్టుకోవాలన్నమాట. పెట్టి మీరు కోరుకున్న వారిని మనసులో తలుచుకుని ఆ కర్పూర బిళ్ళలను మీ గుమ్మం బయట వెలిగించాలన్నమాట. అమ్మ, మాకుండేటటువంటి దిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయేలా చేతల్లి. మేము కోరుకున్న వారితో సంతోషంగా ఉండేటట్లు చేతల్లి. వారు మనసు మారి మేమే కావాలని మా దగ్గరికి వచ్చేటట్టు చేతల్లి అని మీ యొక్క సంకల్పం అనేది మనసులో చెప్పుకోవాలి. ఆ వెలుగుతున్న రెండు నిమ్మకాయ చెక్కల మీద కర్పూరం వెలిగిస్తుంది కదా, అలా వెలిగేటప్పుడు ఏంటంటే మీకున్నటువంటి దిష్టి, మీ ఇంటికి ఉండేటటువంటి దిష్టి, నరదృష్టి, నరపీడ అంతా కూడా తొలగిపోతుందనమాట. అలాగే వెలుగునిచ్చాక రాత్రంతా అలానే ఉంచేసి మరుసటి రోజు ఉదయం మళ్ళీ గుమ్మాన్ని శుభ్రం చేసుకుని ఆ రెండు చెక్కల్ని ఏం చేస్తారంటే, ఆ నిమ్మకాయ చెక్కల్ని ఏం చేస్తారంటే ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే చెట్టు మొదట్లో కానీ వేసేయండి. ఇలా మీరు చేసినట్లయితే మీరు కోరుకున్న వారైనా లేదంటే మీరు కోరుకున్న ధనమైనా, మీరు కోరుకున్న బంధమైనా ఏదైనా సరే తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అంతటి అద్భుతమైనటువంటి పరిహారం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించి చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.